నమస్తే అండి. ప్రస్తుతం నాతో పాటు హరికృష్ణ గారు ఉన్నారు. హరికృష్ణ గారికి చిన్నప్పటి నుంచి కూడా అంటే తను పుట్టటమే చూపు లేకుండా పుట్టారనమాట. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ఆయన ముందుకెళ్తున్నారు. దైవభక్తిలో ఆయన మునిగిపోయారని చెప్పవచ్చు. దైవభక్తితో పాటు ఆయన చాలా పాటలు కూడా, ఇంకా దానికి సంబంధించిన పాటలతో పాటు సినిమా పాటలు అవన్నీ కూడా పాడుతూ ఉంటారు. అందరికీ ఆయన చాలా ఇన్స్పిరేషన్గా ఉన్నారు. వారితోటి మాట్లాడదాము, ఆ విశేషాలన్నీ కూడా వారి మాటల్లో తెలుసుకుందాము. అంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు, అసలు పాటలు పాడాలనేటటువంటి ఒక ఆలోచన ఆయనకు ఎందుకు వచ్చింది, ఏంటి ఆ విశేషాలన్నింటినీ కూడా వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. శ్రీ
హరికృష్ణ గారు, ఎందుకు మీకు అంటే చిన్నప్పటి నుంచి పాటలు పాడాలి అన్నటువంటి ఒక ఆలోచన ఎందుకు వచ్చింది?
చెప్పండి మేడం. యాక్చువల్లీ మా ఫాదరు నాకు 3-4 ఇయర్స్ అప్పుడు మా ఫాదరు పాటలు పాడేవాళ్ళు.
ఉమ్,
అంటే మాది స్పిరిచువల్ ఫ్యామిలీ అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఇంట్లో భజన్స్ అవి చేయటం, పాటలు అవి పాడటం అట్లా చేశారు.
ఉమ్,
అంటే నాకు నేర్చుకోవాలని అది చిన్నప్పటి నుంచి లేదనగా అలా వచ్చేసింది అనమాట.
ఉమ్, ఉమ్,
యాక్చువల్లీ ఆ అట్మాస్ఫియర్లో ఉన్నప్పుడు అలా వచ్చింది.
ఓకే.
సో నేను కూడా అట్లా నేను చిన్నప్పటి నుంచి మా ఫాదరు పూజ చేసేవారు, వేదము అది కూడా కొంత నేర్చుకున్నాను.
ఉమ్, ఉమ్,
అట్లాగే పాటలు కూడా నేర్చుకునేవాడిని.
ఓకే. అంటే మీరు ఇప్పుడు అవి వింటారా పాటలన్నీ కూడా? ప్రతిదీ ఏది కావాలన్నా కానీ అన్నీ అన్నీ ఎలా గుర్తుంటాయి అన్ని పాటలు మీకు?
వింటూ ఉంటాము. గుర్తుంటాయి అంటే మనకి ఏదైతే ఆసక్తి ఉంటుందో అది దాని మీద ఆ విషయాలు గుర్తుంటాయి. మీరు చూడండి, చిన్నపిల్లలు ఉంటారు, ఎక్కువ క్రికెట్ మ్యాచ్ అవి చూస్తుంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి అవి ఏ ఏ క్రికెట్ ప్లేయర్ ఎంత రన్స్ చేశారో వాళ్ళకి గుర్తుంటుంది.
అవును.
సో కాబట్టి మనం ఏంటంటే ఆటోమేటిక్గా మనకి ఏదైతే మైండ్లో మనకి ఇంట్రెస్ట్ ఉంటుందో ఆటోమేటిక్గా గుర్తుంటుంది అది.
ఉమ్, ఉమ్,
సో ఆ రకంగా నేను మ్యూజిక్ వైపు వెళ్ళడం జరిగిందనమాట.
ఓకే. ఉమ్. ఎన్ని సంవత్సరాలు ఇప్పటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మీరు పాటలు పాడుతూనే ఉన్నారు?
పాటలు పాడుతూనే ఉన్నాము.
చాలా కార్యక్రమాల్లో పాటలు పాడారు.
స్టేజ్ షోస్ ఒక 1000 పైగా స్టేజ్ షో చేశాను.
ఆ,
తర్వాత నేను కీబోర్డ్ కూడా చేస్తాను. నేను కీబోర్డ్ మ్యూజిషియన్గా కూడా ఒక 2-3 థౌజండ్ ప్రోగ్రామ్స్కి నేను చేశాను.
ఉమ్, ఓ, ఆ, ఉమ్, ఓకే.
రికార్డింగ్స్ కూడా చేశాను, khammam లోనే స్టూడియోలో చేశాను.
అంటే మీరు టీవీ షోస్లో కూడా పాల్గొన్నారు కదా?
రీసెంట్లీ అంటే 2008లో స్టార్ మా ఛానల్లో సూపర్ singer దాంట్లో పార్టిసిపేట్ చేశాను.
ఉమ్, ఆ, ఓకే. అప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది అప్పుడు? అప్పుడు ఇంకా మీరు చిన్నవాళ్ళు కదా, ఇంకా చాలా ఎలా ఉండింది ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ అంటే ఆల్మోస్ట్ ఒక రకమైన స్కూల్ లాగా అనిపించింది నాకు.
ఉమ్, ఉమ్హు.
ఎందుకంటే మన కో పార్టిసిపెంట్స్ ఉంటారు, జడ్జెస్ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళు జడ్జెస్ కూడా జడ్జెస్ లాగా లేరనమాట.
ఉమ్, ఉమ్.
ఫ్రెండ్లీగా ఉండటం, అన్నీ చెప్పడం అట్లాంటివి చేస్తూ ఉండేవాళ్ళు.
ఆ, ఓకే.
అదొక రకమైన ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు.
ఉమ్, ఉమ్హు.
ఇప్పుడు మీరు సంగీతం ఎవరి దగ్గరైనా నేర్చుకున్నారా? అంటే ఈ కీబోర్డ్ వాయిస్తారు కదా మీరు, ఇవన్నీ ఎక్కడైనా?
సంగీతం అంటే నా చిన్నప్పుడు గురువుల దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్.
వోకల్ అంటే గాత్రము.
ఆ! హ్మ్.
నేను khammam లో శ్యామా టీచర్ అని చెప్పేసి ఒక ఆవిడ ఉన్నారు.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఆవిడ దగ్గర నేను ఫస్ట్ అంటే అంతకుముందు పాటలు అవి పాడేవాడిని, కానీ అసలు సరిగమ పదని సప్తస్వరాలు ఉంటాయి అని మొత్తం నాలెడ్జ్గా నేర్చుకుంది ఆవిడ దగ్గర స్టార్టింగు.
ఆహా! ఓహ్!
ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు దగ్గర, పురుషోత్తమాచార్య గారి దగ్గర,
హ్మ్.
ఇంకొక శారదా గారు అని చెప్పేసి అట్లా నేర్చుకున్నాను అనమాట.
ఓకే.
కీబోర్డు ఓన్ ప్రాక్టీస్ మీద నేర్చుకున్నాను. అంటే చిన్నప్పుడు ఆడుకునే దాని మీద మామూలుగా జనగణమన అని చెప్పేసి మామూలుగా నాకందరు నేనే నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హుహు.
అలా అలా నేను డెవలప్ చేసుకొని ప్రాక్టీస్ చేసి ఈ స్థాయికి వచ్చాను.
హ్మ్. ఓకే. మరి ప్రేక్షకుల కోసము ఒక మంచి దేవుడి పాట పాడదామా? పాడతారా?
తప్పకుండా అండి.
ఆ!
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం గురుగుహనుతం, మహాదేవసుతం గురుగుహనుతం, మారకోటి ప్రకాశం శాంతం, మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం, మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
హ్మ్. ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారా మీరు?
ఎక్కువగా వోకలు అలాగే ఇన్స్ట్రుమెంట్స్ చేస్తుంటాను.
హ్మ్. హ్మ్. ఏంటి అంటే చాలా ప్రోగ్రామ్స్‌కెళ్తూ ఉంటారు కదా! ఎలా వెళ్తారు? మీరొక్కళ్ళే వెళ్తారా? మీతో పాటు ఎవరైనా వస్తారా?
అంటే ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఆర్కెస్ట్రేషన్ అంతా ఉండాలి కదా పర్ఫెక్ట్గా.
హ్మ్. హ్మ్.
నేను తర్వాత tabla players, rhythm pad players అంతా టీం వర్క్ చేయాలి కాబట్టి అందరం కలిసే వెళ్తాం.
హ్మ్. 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 హుహుహు.
వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళు బండ్ల మీద తీసుకెళ్ళటం అట్లా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుంటారు.
ఓహ్! హ్మ్. వాళ్ళందరితో కలిసి వెళ్తూ ఉంటారు మీరు.
కలిసి చేస్తుంటాం ప్రోగ్రామ్స్ అన్ని.
ఓకే.
నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగా చీని నారాయణుడీతడు నరులాలా. తలచిన చోటనే తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. తలచిన చోటనే తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. కొలచెను మూడడుగుల జగమెల్లాలు, కొలచెను మూడడుగుల జగమెల్లాలు, కొలిచిన వారిని చేకొనకుందునా, కొలిచిన వారిని చేకొనకుందునా. నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగా చీని నారాయణుడీతడు నరులాలా.
అన్నమాచార్య కీర్తనలు మొత్తం కూడా అన్నీ నేర్చుకున్నారా మీరు?
అన్నీ అంటే ఒక 30 to 40 వరకు నేర్చుకున్నాము.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా అప్పటికప్పుడు విని నేర్చుకోవచ్చు అవసరమైతే.
హుహు.
అంటే ఆ సందర్భాన్ని బట్టి మనం విని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
హుహు. వినగానే వెంటనే అంటే వచ్చేస్తాయా? లేకపోతే
2-3 టైమ్స్ విని ఆ లిరిక్ మనం గుర్తుపెట్టుకొని, ఆ ట్యూన్ గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఏ రాగంలో ఉంది, ఆ తాళం ఏంటి, అది మన వాయిస్‌లో ఏ స్కేల్‌లో సూట్ అవుతుంది, ఇవన్నీ చేసుకొని మ్యాక్సిమం ఒరిజినాలిటీ దగ్గరగా పాడడానికి ట్రై చేస్తా.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు సంగీతం నేర్చుకున్నానని చెప్పారు కదండీ! ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నారు?
ఆ! నేనొచ్చేసి నా ఫిఫ్త్, సిక్స్త్ ఆ టైంలో, నేను ఫిఫ్త్, సిక్స్త్ చదివే ఆ టైంలో నేను శ్యామా టీచర్ దగ్గర స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మా ఫాదరు బై యాక్సిడెంట్‌లో ఇదయ్యారనమాట.
హ్మ్. ఆ!
సో, తర్వాత నన్ను కొంచెం డిస్టర్బ్ అయింది.
హ్మ్.
తర్వాత అక్కడ డిస్కంటిన్యూ చేశాను.
హ్మ్.
అంటే గీతాల వరకు నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత కొద్ది గ్యాప్‌తో నేను మిగతాది చేశానన్నమాట.
హ్మ్. ఓకే. హరికృష్ణ గారు, మీరు చాలామందికి స్ఫూర్తి. మిమ్మల్ని ఆదర్శంగా చాలామంది కూడా తీసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది? ఎందుకంటే సమాజంలో చాలామంది చిన్న చిన్న విషయాలకే కృంగిపోతూ ఉంటారు. అంటే మీకు ఇలా చిన్నప్పటి నుంచి ఒక ప్రాబ్లం ఉన్నది. అయినా కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకెళ్తున్నారు కదా! అలాంటప్పుడు ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
లైఫ్ అనేది భగవంతుడిచ్చిన ఒక గిఫ్ట్.
హ్మ్.
సో, దాన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటామనేది మన చేతిలో ఉంటుంది.
హుహుహు.
సో, అది ఏంటంటే మనం మన తెలివితేటలను బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఎంకరేజ్‌మెంట్ కూడా ఉండాలి.
హ్మ్.
సో, ఎంకరేజ్‌మెంట్ అనేది నాకు ఎప్పుడూ ఉంది.
హ్మ్.
ఆ విషయంలో నాకు ఏమాత్రం ఇబ్బంది లేదు.
హ్మ్.
సో, భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే మనం సంతృప్తి చెందడంతో పాటుగా మన తెలివితేటలు కూడా ఉపయోగించుకొని చేయాలి.
హ్మ్. హ్మ్.
నేను పాడబోయే పాట రామదాస్ కీర్తన. ఆ రామదాస్ గారు కూడా మా khammam జిల్లాలోనే పుట్టడం, ఆ జిల్లాలో మేము పుట్టడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరవ చక్కని తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. ఇరవుగా ఇసుకలోన బొరలీన ఉడుత భక్తికి, ఇరవుగా ఇసుకలోన బొరలీన ఉడుత భక్తికి, కరుణించి బ్రోచితివని నెరనమ్మితి నిన్నే తండ్రి, కరుణించి బ్రోచితివని నెరనమ్మితి నిన్నే తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. శరణాగతత్రాణ బిరుదాంకితుడవు కావ, శరణాగతత్రాణ బిరుదాంకితుడవు కావ, కరుణించి భద్రాచల వరరామదాస పోష, కరుణించి భద్రాచల వరరామదాస పోష, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. పలుకే బంగారమాయే పిలచీన పలుకవేమి, కలలోని నామస్మరణ మరవసకని తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి పలుకే బంగారమాయేనా. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఓ.
కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి కొండమంచెక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచెక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలో నుండ తిరుకచ్చినంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలో నుండ తిరుకచ్చినంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచ ఎప్పుడైనా వెంకటేశుడు మనలను, ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు.
హరికృష్ణ గారు, మీ లక్ష్యం ఏంటండి?
నా లక్ష్యం అంటే సంగీతం అనేది ఈ జనరేషన్కే ఆగిపోకుండా అందరికీ అందించాలని. నేను రీసెంట్గా ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది, స్తంభాద్రి సంగీత కళా పరిషత్ అని. సో ఆ ఛానల్స్లో నేను పాటలు పాడడంతో పాటుగా మన ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకునే వాళ్ళ కోసం, ఎస్పెషల్లీ కీబోర్డ్ అట్లా నేర్చుకునే వాళ్ళ కోసం, సో అందరికీ నేర్పించాలనే ఒక
తపన మీది.
ఇది. అంటే మన జనరేషన్తో ఆగిపోకుండా సంగీతం అనేది అందరికీ అందాలి అని నా ఒక కోరిక అన్నమాట.
అదే మీ లక్ష్యం. ఆ లక్ష్యంతో ముందుకెళ్తున్నారు మీరు. హరికృష్ణ గారు, మీ లక్ష్యం ఏదైతే ఉందో అది నెరవేరాలని మేము కూడా కోరుకుంటున్నాము. సమాజంపై మీకు చాలా బాధ్యత ఉంది అనేటటువంటి విషయం మీ మాటల ద్వారా మాకు తెలుస్తుంది. అంతేకాదు, సంగీతం ఇంకొక తరానికి అందాలన్నది మీ కోరిక. ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.